హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే దుగ్గిరాల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి లంచ్ చేస్తూ ఉంటారు. కానీ ధాన్యలక్ష్మి మాత్రం భోజనానికి రాకపోయేసరికి అందరూ ఆలోచనలో పడతారు. అయినా బావా తను ఆస్తి ఇంకా ఇవ్వటం లేదనే ఇలా చేస్తుంది, ధాన్యలక్ష్మికి ఎంత చెప్పినా ఎందుకు అర్థం కావటం లేదు అని చెప్పి ఇంకా అలా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ధాన్యలక్ష్మి మాత్రం అలా ఇంకా రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ కోప్పడుతూ ఉంటుంది. రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి, నువ్వు లేవని కనీసం ఎవరూ బాధపడకుండా అందరూ కూర్చొని హ్యాపీగా భోజనం చేస్తున్నారు. నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలిగా ఉంది. ఒకవేళ అపర్ణ వదిన నిజంగా భోజనం చెయ్యకపోతే అందరూ కలిసి ఎలాగొకలా బ్రతిమలాడేవారు వదిన్ని. కానీ నీ విషయంలో అది కూడా జరగలేదు, ఎవ్వరూ రాలేదు అని అంటుంది రుద్రాని. నా భోజనానికి వచ్చారా రాలేదా అదంతా నాకు అవసరం లేదు. నాకు కావాల్సింది నా కొడుకుకి న్యాయం జరగరమే రుద్రాని అని అంటుంది ధాన్యలక్ష్మి. నువ్విలా ఉపవాసాలు నిరాహార దీక్షలు చేసినంత మాత్రాన నీ కొడుక్కి న్యాయం జరగదు, ఇంకొంచెం డోస్ పెంచాలి అని అంటుంది రుద్రాని. ఇంకా ఆలోచనలో పడుతుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా జగదీష్ చంద్ర ప్రసాద్ గారు బాగా ఆలోచించుకుంటారు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ గురించి నాకు గత ఇరవై ఏళ్ళుగా తెలుసు. ఎప్పుడైతే సీతారామయ్య గారు ఈ కంపెనీకి బాధ్యతలు వహించారో, దాని తర్వాత రాజ్కి ఇచ్చారో, అప్పటి నుండి ఈ కంపెనీ నమ్మకంగానే వర్క్ చేస్తుంది. ఎన్నో కాంట్రాక్ట్లని విజయవంతంగా చేసి నాకు ఇచ్చింది. అలాంటి వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు ఉండడం ఏంటి? ఇప్పుడు బిజినెస్పై సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయకపోవడం ఏంటి? అయినా ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ప్రత్యర్థులు చెప్పిన మాటల్ని నేనెందుకు వినాలి? ఒకసారి వెళ్ళి నేను కన్ఫర్మ్ చేసుకొని రావాలి, లేకపోతే నా పరువు పోతుంది అని అలా ఇంకా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి బయలుదేరుతారు జగదీష్ చంద్ర ప్రసాద్. ఇది ఇలా ఉండగా రాజ్ మాత్రం ఇంకా ఎంప్లాయీస్ అందరినీ బాగా రెచ్చగొట్టి, come on do it, you can do it. Hey Prasad, ఏంటయ్యా డిజైన్ ఇలా ఉందేంటి? నువ్వు ఇలా కాదు ఇంకా బాగా వేస్తావు, కమాన్ వెయ్యి, ఇదిగో నువ్వు కూడా అని చెప్పి అందరినీ మోటివేట్ చేస్తూ ఉంటాడనమాట రాజ్. ఈయన మోటివేట్ చేయడం ఏమో కానీ ఒక్క డిజైన్ కూడా తట్టడం లేదు. ఏదో సార్ ఇచ్చిన సార్ ఇచ్చిన స్కీమ్కి సార్ ఇస్తానన్న ఇల్లుకి ఆశపడి చేస్తున్నామే కానీ ఏమి వేయాలో తెలియట్లేదు అని మాట్లాడుకుంటూ ఉంటారు ఎంప్లాయీస్. ఏంటి ఏంటి కబుర్లు చెప్పుకుంటున్నారు? మీకు కబుర్లు చెప్పుకుంటే నేను ఇల్లు ఎందుకు ఇస్తాను? త్వరగా త్వరగా డిజైన్ కంప్లీట్ చేయండి అని అంటాడు రాజ్.
ఓకే సార్ అని అందరూ అనుకుంటూ మనసులో మాత్రం ఇలా ప్రెజర్ పెడితే డిజైన్స్ రావట్లేదు, ఎంతైనా కావ్య మేడం టీంలో ఉండాల్సింది, ప్రశాంతంగా పనిచేసుకునే వాళ్ళం, సార్ ఇచ్చిన ఇల్లుకి ఆశపడి అందరం సార్కి క్లాప్స్ కొట్టాం, ఇప్పుడేమో సార్ మనల్ని కొడుతున్నారు అని బాధపడుతూ ఉంటారు రాజ్ టీంలో ఉన్న ఎంప్లాయీస్. ఇది ఇలా ఉండగా కావ్య టీంలో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ కావ్య చక్కగా in a good way she will motivate them. Like అంటే ఒకరు ఇంకా అలా డిజైన్స్ వేస్తూ ఉంటారు. నిజంగా ఈ డిజైన్ చాలా బాగుంది, కానీ దీనికి ఈ కొంచెం మోడిఫికేషన్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఆ రాజు, నువ్వు ఈ అవుట్పుట్ని తీసుకొని ఒకసారి వీటిని అన్నిటినీ చెక్ చేయి. వీటిలో స్టోన్స్ కానీ మనం చేసేది టెంపుల్ జ్యువెలరీ కాబట్టి ఆ యాంటిక్ మోడల్ అనేది మనకు ఖచ్చితంగా తెలియాలి. డిజైన్స్ని నేను వేసి ఇస్తాను, కానీ వాటిని ఎలా ప్రజెంట్ చేయాలి, వాటికి ఏ కలర్ కోటింగ్ అయితే బాగుంటుంది అండ్ వాటిని ఏ విధంగా మ్యానుఫ్యాక్చరర్కి మీరు స్పెసిఫికేషన్స్ ఇవ్వాలన్నది మీకే తెలుసు. నేను ఒక ఎంప్లాయీగానే ఇక్కడ ఉన్నాను కాబట్టి నాకన్నీ తెలుసు అని నేను చెప్పటం లేదు. కాబట్టి మీకు వచ్చింది నాకు చెప్పండి, నేను అనుకున్నది మీకు చెప్తాను అని పాపం ఓపెన్ మైండెడ్గా ఉంటుంది కావ్య. ఇంకా ఎంప్లాయీస్ అందరూ, మేడం నిజంగా మీరు మా లీడర్గా ఉండడం మేము చాలా హ్యాపీగా ఉన్నాం మేడం, ఎందుకంటే ఎలాంటి ప్రెజర్ లేకుండా మా ఐడియాస్ని ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని మోటివేట్ చేస్తూ నిజంగా మీరు సీఈఓగా రావడం మా అదృష్టం మేడం, మేడం మీరు సీఈఓగా ఉండడం కోసమైనా మేము పనిచేస్తాం మేడం అని చెప్పి ఎంప్లాయీస్ అందరూ కావ్యం చూసి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా పక్క నుండి అదంతా చూస్తున్న రాజ్, ఏంటి క్లాప్స్ కొడుతున్నారు, అబ్బో అంతలా మోటివేట్ చేసేసిందా ఆ కళావతి, హే మీరు కూడా ఏంటి క్లాప్స్ కొట్టండి అని అంటాడు రాజ్. ఎందుకు సార్, ఇందాక కొట్టాం కదా సార్ అని అంటారు ఎంప్లాయీస్. అది ఇందాక, ఇప్పుడు నేను మీకు మోటివేట్ చేస్తున్నాను కదా అందుకే ఇప్పుడు కూడా కొట్టండి అని అంటాడు రాజ్. ఎప్పుడు పడితే అప్పుడు కొడితే అది భజన అవుతుంది సార్, క్లాప్స్ అవ్వవు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట ఆ ఎంప్లాయీస్. ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, మనకు అదంతా ఎందుకు, మనకు కావాల్సింది యుద్ధం గెలవడం అని మనసులో అనుకుంటాడు రాజ్. అప్పుడే జగదీష్ చంద్రప్రసాద్ గారు ఆఫీస్కి రీచ్ అవుతారు. సార్ రండి సార్, రండి కూర్చోండి అని అంటాడు రాజ్. రాజ్, నేను కూర్చోవడానికి రాలేదు, తేల్చుకోవడానికి వచ్చాను అని అంటారు జగదీష్ చంద్రప్రసాద్. కావ్య షాక్ అవుతుంది జగదీష్ చంద్రప్రసాద్ మాటలకి. ఏంటి సార్ మీరేమంటున్నారో మాకు అర్థం కావట్లేదు అని అంటుంది కావ్య. ఏం లేదమ్మా, నేను నార్మల్గా మీకే కాంట్రాక్ట్ ఇస్తాను కదా, కానీ కొంతమంది వచ్చి మీ మధ్య గొడవలున్నాయని, నువ్వు మీ పుట్టింట్లో ఉన్నావని, అసలు మీ ఇద్దరికీ పడటం లేదని, ఇలాంటి వాళ్ళకి కాంట్రాక్ట్ అప్పచెప్తే వాళ్ళు వాళ్ళు కొట్టుకొని మీకు అన్యాయం చేస్తారని బయట టాక్ ఉంది. అందుకే నా జాగ్రత్తలో నేను ఉందామని వచ్చాను. మీరిద్దరే కలిసికట్టుగా లేనప్పుడు ఈ కాంట్రాక్ట్ మీకు ఇచ్చి నేను నష్టపోవాలనుకోను కదమ్మా. పోనీ మామూలు కాంట్రాక్ట్ అయినా నేనేమి అనుకోను. ఇది మా పూర్వీకులకి సంబంధించిన పరువు ప్రతిష్టలకి సంబంధించిన కాంట్రాక్ట్, మా ఆలయాన్ని రెనోవేట్ చేసే కాంట్రాక్ట్. అలాంటిది ఇలాంటి విషయాలు నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజం చెప్పండి, మీ ఇద్దరి మధ్యలో గొడవలున్నాయా అని అడుగుతారు జగదీష్ చంద్ర ప్రసాద్. ఇంకా కావ్య పాప నిజం చెప్పబోతుంటే, హేయ్ కళావతి ఏంటేదో చెప్తున్నావు, నువ్వాగు. ఏమండి సార్, మా మధ్యలో ఎలాంటి గొడవలు లేవు సార్, ఎందుకంటే మేము కలిసే ఉన్నాం కదా. మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా తను పుట్టింట్లో ఉందంటారా? తన్ని నేనే వాళ్ళ అమ్మని మిస్ అవుతుందంటే పంపించాను, అంతేకాని మా మధ్యలో గొడవలు ఉండడం ఏంటి సార్ అని అలా ఇంకా చేయి వేసి చెప్తూ ఉంటాడనమాట రాజ్. ఏంటి నేను ఒక్కడనే మేనేజ్ చేయలేక చచ్చిపోతున్నాను, నువ్వు కూడా మేనేజ్ చేయి అని అంటాడు రాజ్. మేనేజ్ చేస్తాను చేస్తాను అని పాపం అలా చూస్తూ ఉంటుందన్నమాట కావ్య. ఇంకా కరెక్ట్గా అటు వెళ్ళేసరికి కావ్య పడిపోబోతుంటే రాజ్ అలా ఇంకా కావ్యని పట్టుకుంటాడు. ఇంకా అలా అందరు ఎంప్లాయీస్ అందరూ చూసి ఒక్కసారిగా క్లాప్స్ కొడుతూ ఉంటారనమాట. ఇంకా రాజ్ కావ్య వైపు, కావ్య రాజ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. జగదీష్ చంద్ర ప్రసాద్ గారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వావ్ సూపర్ సార్ సూపర్ అని చెప్పి ఎంప్లాయీస్ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా జగదీష్ చంద్ర ప్రసాద్ గారు కూడా, ఆహా మిమ్మల్ని చూస్తుంటే ఎవరైనా కుళ్ళుకోవాల్సిందే, నేనే మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నాను, అది మాత్రమే కాదు కాంట్రాక్ట్ని మీకే ఇవ్వాలని కూడా డిసైడ్ అయ్యాను, ఇంకా మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా కావ్య రాజు వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతారు. ఏమీ లేదు, ఆయన వెళ్ళిపోయి పావుగంట అయింది, అయినా మీరు ఇంకా నన్ను పైకి లేపట్లేదేంటని చూస్తున్నాను అని అంటుంది కావ్య. ఇంకా వెంటనే రాజ్ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా కావ్య హ్యాపీగా ఫీల్ అవుతుంది రాజ్ వైపు చూస్తూ. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ చాలా హ్యాపీగా అప్పు దగ్గరికి వస్తాడు. అప్పు ఇంకా కళ్యాణ్ వైపు చూస్తూ, ఏంటి కూచి ఇంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతారు. పొట్టి, నేను నిజంగా సంతోషంగా ఉన్నాను పొట్టి, లక్ష్మీకాంత్ గారు నన్ను అసిస్టెంట్గా అపాయింట్ చేసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అలా ఇంకా తనతో ఆడుతూ ఉంటాడనమాట కళ్యాణ్. ఏంటి ఆయన నిన్ను అసిస్టెంట్గా పెట్టుకున్నారా, నిజంగా ఇది చాలా గుడ్ న్యూస్ అని అంటుంది వెంటనే అప్పు. కానీ అని అంటారు. ఇంకేంది కానీ, ఇంకా నీ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే. నువ్వు వెళ్ళిన తర్వాత నీ టాలెంట్ అర్థమవుతుంది, ఒక ప్రొడ్యూసర్ నిన్ను చక్కగా పట్టుకుంటారు, వాళ్ళ పాటలన్నీ నువ్వు రాసిస్తావు, నువ్వు అలా అలా నీకంటూ ఒక పేరు తెచ్చుకుంటావు అని అంటుందన్నమాట అప్పు. కానీ అది కాదు పొట్టి, అగ్రిమెంట్ అని అంటాడు. అగ్రిమెంటా? ఏ అగ్రిమెంట్ అని అడుగుతుంది. నీకు తెలీదు కదా పొట్టి, లక్ష్మీకాంత్ గారు ఒక అగ్రిమెంట్ పెట్టారు. దాని ప్రకారం మూడేళ్ళు నేను ఆయన దగ్గరే పనిచేయాలి. నా పాటల్ని కానీ దేన్ని కానీ ఆయన దగ్గర నుండి నేను తీసుకోకూడదు. లైక్ నా పాటలు నేను సొంతంగా ఎక్కడ ప్రచారం చేయకూడదు, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదని చెప్పి లాక్ ఇన్ పీరియడ్ లాగా త్రీ ఇయర్స్ పెట్టారని చెప్పి చెప్తాడనమాట కళ్యాణ్. ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. ఏంది మూడేళ్ళు లాక్ ఇన్ పీరియడా? ఇదెక్కడ అన్యాయం రాబై, ఇంకా నీ గుర్తింపు ఎక్కడుంటుంది, నీకు ఐడెంటిటీ ఎక్కడుంటుంది అని అడుగుతుంది అప్పు. పొట్టి, ముందైతే ఈ అవకాశం వచ్చింది కదా, నేను ఏదో ఒకటి చేస్తాలే అని అంటాడు కళ్యాణ్. లేదు, నేనుండుంటే బాగుండేది, నువ్వు ఇరుక్కున్నావు రాబై అని అంటుంది అప్పు. నాకు ఎలా బయటపడాలో తెలుసులే పొట్టి, నువ్వేం కంగారు పడొద్దని చెప్పి పాపం అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట కళ్యాణ్. ఏంది ఈ కళ్యాణ్ ఇంత పని చేశాడు, ఇప్పుడు తన గుర్తింపు ఎలా వస్తుంది? అయినా ఆ లక్ష్మీకాంత్ మూడేళ్ళు పెట్టాడంటేనే ఏదో తేడా ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ధాన్యలక్ష్మి చాలా డల్గా హాల్లో కూర్చుని ఉంటుంది. ధాన్యలక్ష్మి, ఎందుకు ఈ నిరసన, ఎందుకు అభ్యుదయం, ఎందుకు ఇదంతా? నీకు న్యాయం చేస్తామని చెప్పారు, చెప్పాక కూడా నువ్వు ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్టేనా అని అడుగుతారు ఇందిరాదేవి. నా బాధ మీకు అర్థం కాదత్తయ్య గారు, ఎందుకంటే మీ కొడుకులు ఎవ్వరూ మీరులాగా పెరిగారు కదా, వాళ్ళు కూడా రోడ్డుపై వెళ్ళి ఇలా ఆటో నడుపుకోకుండా పెరిగారు కదా. ఒక తల్లిగా నా బాధ అర్థం చేసుకోవడానికి ఇక్కడ ఎవరు లేరత్తయ్య గారు అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడమ్మా ధాన్యలక్ష్మి, ఒక్కసారి రాజ్ కావ్య సమస్య తీరిపోయాక నీ సమస్య అనేది కూడా తీరిపోతుంది అని అంటారనమాట సుభాష్. అవును అవును బావగారు, అలాగే తీరిపోతుంది. ఎప్పుడు మీ కొడుకు మీ కోడలు గురించే ఈ కుటుంబం అంతా ఆలోచిస్తుంది. నాకు అసలు ఒకటి అర్థం కావట్లేదు, ఎప్పుడు ఎందుకు రాజ్ గురించే ఆలోచిస్తారు, రాజ్కే అన్నీ చేస్తారు. రాజ్ రాజు భార్య వీళ్ళు మాత్రమే మనుషులా? మేం మనుషులం కాదా? సుభాష్ బావగారు కష్టపడ్డారు, తర్వాత వారసత్వం రాజ్కి వెళ్ళింది, రాజ్ కష్టపడి పోషిస్తున్నాడు, అంతేనా? ఇంకా మాకు గుర్తింపు ఉండదా? మాకు పేరుండదా? కేవలం ఇంటి పేరు పెట్టుకోవడానికేనా మేం మనుషులుగా ఉన్నది? మాకంటూ ఒక గుర్తింపు ఉండదా అని అడుగుతుంది ధాన్యలక్ష్మి.
ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలా ఇంకా షాక్ అయిపోతారు. ఇంకా అలా చూస్తూ ధాన్యలక్ష్మి ఇప్పుడు నువ్వు ఏమంటావు అని అడుగుతారనమాట ఇందిరాదేవి. ఏమండం లేదు, నేను ఒక రెండే రెండు రోజులు ఆగుతాను, దాని తర్వాత నేను తీసుకునే నిర్ణయానికి మీరందరూ కట్టుబడి ఉండాలి. ఆస్తి అడగను, అంతస్తులు అడగను, కానీ నేను ఒక మాట అడుగుతాను, మీరు ఖచ్చితంగా ఆ మాట పైన నిలబడాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఏంటి బావా ఈ ధాన్యలక్ష్మి మనసు మార్చేది ఎలా అని అడుగుతారు ఇందిరాదేవి. మనిషి అన్నాక ఎప్పుడూ మారుతూ ఉంటారు చిట్టి. కొంతమందికి ఒకసారి జ్ఞానోదయం అవుతుంది, కొంతమందికి ఇంకొకసారి జ్ఞానోదయం అవుతుంది. కానీ ఎప్పటికైనా మనిషి మారాలి. వాళ్ళు చేసే తప్పులని కానీ వాళ్ళు చేసే ఒప్పులని కానీ వాళ్ళు తెలుసుకోవాలి. అదే మానవ జీవితం అంటే. తనకి తెలిసే రోజు ఖచ్చితంగా వస్తుందిలే చిట్టి, నువ్వేమీ కంగారు పడద్దు, ఈ విషయాన్ని నేను చూసుకుంటాను అని ఇంక పాపం బాధగా అక్కడి వెళ్ళిపోతారు సీతారామయ్య గారు. అప్పుడే రాజ్ ఆఫీస్ నుండి ఇంటికి వస్తాడు. ఏరా కావ్య ప్రాజెక్ట్ పూర్తి చేసిందా అని అడుగుతారు అపర్ణాదేవి. నా గురించి అడగచ్చుగా? అడగరు, మీకు మీ కోడలంటేనే ఇష్టం, వెళ్ళి మీ కోడల్ని అడగండి అని చెప్పి అలా ఇంకా వెళ్ళిపోతాడనమాట రూమ్లోకి రాజ్. ఇప్పుడు ఏం చేయాలి? వీళ్ళని ఎంత ప్రెజర్ పెడుతున్నా టైంకి పూర్తి చేయలేకపోతున్నారు. ఆ కావ్య వెంటనే డిజైన్స్ వేసి వాళ్ళకి ఇచ్చేసిందని విశ్వసనీయ వర్గాల్లో టాక్ ఉంది. మరి ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడనమాట రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటికి రీచ్ అవుతుంది. హే కావ్య, ప్రాజెక్ట్ వేసేసావా? గెలిచేసావా? అల్లుడు గారి ఇంటికి వెళ్ళిపోతున్నావా అని అడుగుతుంది కనకం. అమ్మా ఏంటమ్మా నీ నస? చూడు, ప్రాజెక్ట్ ఎలా పూర్తి చేయాలో నాకు తెలుసు. అయినా ప్రాజెక్ట్ వేయాల్సింది ఇవాళ కాదు, రేపు, రేపటికల్లా అయిపోతుందిలే అని అంటుంది కావ్య. ఏంటే ఇంత కూల్గా ఉన్నావు? అవతల అల్లుడు గారు ఎంత టెన్షన్ పడుతూ ఉంటారో, నీపై పోటీతో గెలవాలని ఎంతలా తహతహలాడుతున్నారో, నువ్వు మాత్రం ఇలా నిమ్మకి నీరెత్తినట్టు ఇంత కూల్గా ఉన్నావేంటి అని అడుగుతుంది కనకం. అమ్మా, నేను ఎప్పుడూ నమ్మే శ్రీకృష్ణుడు ఒక మాట చెప్పాడు, కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా ఎప్పుడూ స్థితప్రజ్ఞతతో ఉండేవాళ్ళకే విజయం వర్తిస్తుంది అని. ఇప్పుడు నేను అదే ఫాలో అవుతున్నాను. నాకు ఆ సీఈఓ పదవిపై ఆశ లేదు. అలా అని మా ఇంటికి వెళ్ళాలని కూడా నేను లేకుండా లేను. నేను నా పని పూర్తి చేస్తున్నాను.
అయినా మనం చేసే పనిపై మనం ఫోకస్ చేయాలి, అంతేకాని ఫలితంపై కాదు. కాబట్టి నేను చేసే పనిపై మాత్రమే నేను ఫోకస్ చేస్తున్నాను. రిజల్ట్ ఎలా ఉంటుందనేది ఆ దేవుడు చూసుకుంటాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఏంటో ఇదేమో ఇలా ఉంది. అటువైపు వదిన గారికి కాల్ చేస్తే పాపం అల్లుడు గారు కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతున్నారని చెప్తున్నారు. వీళ్ళలో ఎవరు గెలుస్తారో ఏంటో. ఆ నా కూతురే గెలుస్తుందిలే, నాకు దానిపై నమ్మకం ఉంది అని కనకం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజ్ కావ్య ఇద్దరు ఇంకా వెళ్ళి అలా ఇంకా వర్క్ చేస్తూ చేస్తూ ప్రాజెక్ట్ని అయితే ఫినిష్ చేయడం జరుగుతుంది. ఇంకా అలా ప్రాజెక్ట్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఇద్దరు చెరొక ఫైల్ తీసుకొని అలా ఇంకా క్యాబిన్లోకి అడుగు పెడుతూ ఉంటారు. ఏంటి ఓడిపోవడానికి ఇంతలా రెడీ అయ్యి రావాలా అని అడుగుతారు. ఎవరు ఓడిపోతారో ఎవరు గెలుస్తారో ప్రాజెక్ట్ చూసే వరకు చెప్పలేం. మీకు మరి ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది, కాస్త తగ్గించుకోండి అని అంటుంది కావ్య. ఎవరిది ఓవరో, ఎవరు హీరోనో, ఎవరు జీరోనో, ఎవరు హిట్టో, ఎవరు ఫ్లాపో ఇప్పుడు తెలిసిపోతుంది కదా. ఆల్ the worst అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. ఈయన ఎప్పుడు ఇంతే అని కావ్య కూడా క్యాబిన్లోకి అడుగు పెడుతుంది. ఇంకా జగదీష్ చంద్ర ప్రసాద్ అయితే అలా ఇద్దరి వైపు చూస్తారు. ఏంటమ్మా రెండు ప్రాజెక్టులు అంటున్నారు, మీరిద్దరు కలిసే కదా పనిచేసింది అని అడుగుతారు. అంటే మీది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కదా సార్, అందుకే టూ ఆప్షన్స్ పెట్టుకున్నాం, మీకు ఏ ఆల్టర్నేటివ్ నచ్చితే అదే మీరు తీసుకోండి అని చెప్తారు కావ్య. బాగానే కవర్ చేసింది అని మనసులో అనుకుంటాడు రాజ్. అయితే ముందు నీది చూపించమ్మా కావ్య అని అంటారు Jagadish Chandra Prasad. No no sir, ముందు నేను చూపిస్తాను సార్, మీరు దెబ్బకి ఇంప్రెస్ అయిపోతారు సార్ అని చెప్పి రాజ్ ముందు తన ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా ప్రాజెక్ట్ అంతా చూస్తారనమాట జగదీష్ చంద్ర ప్రసాద్. కావ్య కూడా ఒక్కసారిగా ప్రాజెక్ట్ చూసి షాక్ అయిపోతుంది. సార్ వాటర్ తాగుతారా? నా ప్రాజెక్ట్ చూసి మీకు నోట్లో మాట రావట్లేదు కదా అని అంటాడు రాజ్. అవును, నిజంగా నోట్లో మాట రావట్లేదు. ఏంటి రాజ్ ఇది? ఈ ప్రాజెక్ట్ని ఎవరు ప్రిపేర్ చేశారు? అసలు ఇంత వర్స్ట్గా ఎలా ఉంది? అయినా నేను మీకు చెప్పాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు రాజ్. ఇప్పుడు ఏదో చేసేయాలని మొక్కుబడిగా ఎవరో తరుముతున్నట్టు మీరు చేసిన ప్లాన్ అంతా ఉంది. అలా ఉండకూడదనే కదా నేను కోరుకుంది. ఇది అసలే చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అని చెప్పాను. అయినా ఇంత హడావిడి ప్రాజెక్ట్ని ఎలా ఎలా ముందుకు తీసుకువచ్చారు మీరు అని అడుగుతాడనమాట ఆ జగదీష్ చంద్రప్రసాద్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. అమ్మ కావ్య, నువ్వేదో చూపిస్తానన్నావు అని అంటారు. ఎస్ సార్ అని తన ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కావ్య. ఇంకా తన ప్రాజెక్ట్ని ఓకే చేయగానే అందరూ లేచి క్లాప్స్ కొడుతూ ఉంటారనమాట. ఇంకా క్లాప్స్ కొడుతూ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. సూపర్ అమ్మా, ఒక ప్లానింగ్, ఒక విజన్, ఒక క్రియేటివ్నెస్ అన్నీ కలగలిపిన కాంట్రాక్ట్లా ఉంది. నువ్వు ఇంత బాగా కాంట్రాక్ట్ని కంప్లీట్ చేస్తావని నేను అస్సలు ఊహించలేదు. రాజ్, మీ వైఫ్ చాలా గ్రేట్ రాజ్. అయినా మీరిద్దరు కలిసే కదా ఇదంతా చేసింది. అది ఎవరు నీకు ప్రపోజ్ చేశారో కానీ దాన్ని రిజెక్ట్ చేసేసే. అమ్మా కావ్య, నీ చేతిలో ఉన్న ఫైలే నేను తీసుకువెళ్తున్నాను. ఎప్పుడెప్పుడు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మిగతా అవుట్పుట్స్ అన్నీ నేను మీకు తర్వాత ఇస్తాను. మీరు వాటికి తగ్గట్టు డిజైన్స్ని డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కే పంపించేసేయండి అని చెప్పి ఇంకలా కావ్యకి కంగ్రాచులేషన్స్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు జగదీష్ చంద్రప్రసాద్. ఒక్కసారిగా రాజైతే షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే సీతారామయ్య గారు, ఇందిరాదేవి అందరూ అలా ఇంకా ఆఫీస్కి బయలుదేరుతారనమాట. ఇంకా ఆఫీస్కి వచ్చి చూసేసరికి రాజ్ మొహం మాడిపోయి కావ్య సైలెంట్గా ఉండడం కనబడుతుంది. మీ మొహాలు చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది అని అంటుంది అపర్ణాదేవి. ఇంకా రాజ్ చాలా చాలా కోపంగా సైలెంట్గా ఉంటాడు. అమ్మా కావ్య, నువ్వు ఈ పందెం ప్రకారం గెలిచావు కాబట్టి వాడు నిన్ను ఇంటికి తీసుకురావాలి. తదుపరిగా సీఏ సీఈఓగా నువ్వే నువ్వే కంటిన్యూ అవుతావు అని చెప్తారు సీతారామయ్య గారు. తాతయ్య గారు, నేను ఒక్క మాట అడుగుతాను, మీరు నాకు ఇస్తారా అని అడుగుతుంది. ఖచ్చితంగా నన్ను ఆఫీస్లో ఉండనివ్వకుండానే చేస్తుంది ఈ కళావతి అని మనసులో అనుకుంటాడు రాజ్. ఏంటమ్మా అది, అడుగు అని అంటారు. తాతయ్య గారు మాట తప్పకూడదు అని అంటుంది. ఏంటి కావ్య, మీ తాతయ్య గారంటే నువ్వు ఏమనుకుంటున్నావు? మాట ఇస్తే అస్సలు తప్పరు. చెప్పమ్మా, కొత్త సీఈఓగా అడుగు పెట్టాక అడుగుతున్న మొదటి కోరిక తీర్చకుండా ఎలా ఉంటాం చెప్పు అని అడుగుతారు ఇందిరాదేవి. అమ్మమ్మ గారు, తాతయ్య గారు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనే ఈ పెద్ద కోట సామ్రాజ్యాన్ని మీ వారసత్వం తరతరాలుగా భుజాలపై మోస్తూ వస్తుంది. అలాంటి సామ్రాజ్యానికి నాలాంటి ఒక సాధారణ అమ్మాయి సీఈఓగా ఉండడం నా మనసుకే నచ్చటం లేదు. కాబట్టి నేను ఈ కంపెనీకి సీఈఓగా ఉండాలి అని అనుకోవట్లేదు తాతయ్య గారు. నా భర్త నా భర్తే ఈ కంపెనీకి సీఈఓగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మాట విని ఆయన్ని సీఈఓని చెయ్యండి తాతయ్య గారు అని అంటుంది కావ్య. ఇంకా ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు.
రాజ్ అలా కావ్య వైపు చూస్తూ ఉండిపోతారు. చూడండి, నేను మిమ్మల్ని ఎప్పుడూ ఒక పోటీగా భావించలేదు. ఎందుకంటే మీరు ఎప్పుడూ పై స్థాయిలోనే ఉంటారని నాకు తెలుసు. అయినా ఆ స్థానంలో కూర్చునే అర్హత మీకే ఉంది. అది మీ స్థానం, మీరే కూర్చోవాలి అని చెప్పి ఇంకలా వెళ్ళిపోతుందనమాట కావ్య. కావ్య వైపు చూస్తూ ప్రేమగా ఫస్ట్ టైం కావ్యపై ప్రేమ పుడుతుంది రాజ్కి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.